హాయ్ అమ్మా, good morning.
Hi, good morning. Hi friends, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే బాక్సింగ్ డేనంట. పిల్లలకైతే హాలిడేనే, చిన్న పిల్లలకు. నా పాపకు మాత్రం హాలిడే ఉండదు. సెవెన్ టు ఫోర్ పెట్టిండు. ఇంకా ఆమె కోసం అయితే పులిహోర చేసిన, బాక్స్ పెట్టేసి రావాలి. పిల్లలు ఉన్నారు కదా, చిన్న పిల్లలతో అయితే పంపించేస్తా, మా చిన్నగానితోటి మా వంతోటి. నేను పోయేదైతే ఏం లేదు ఇవాళ, అంతే. నల్లొస్తుంది జర, పని బాగుంది బయట. సరేనా? ఏమన్నా చెప్పేది ఉంటే నువ్వే చెప్పు,
ఏం చెప్పాలా మీ నువ్వే చెప్పాలి.
నేనేం చెప్పాలి. ఇక పులిహోర అయితే రెడీ, నువ్వు కూడా తింటే తినచ్చు. కొంచెము చాయ్ పెట్టన్నా?
చాయ్ పెట్టలే, కొంచెం తిని చాయ్ తాగుతలే. ఇటు చూడు, నీ ముక్కు మళ్ళీ ఒకసారి చూద్దాం.
బాగుందా? జర నొప్పి అయితే పోయింది, కానీ నిన్న బాగా నొప్పి ఉండే, ఇవాళ అయితే ఓకే అయింది.
ఆ ముక్కు లోపల స్ప్రింగులే అది ఉంది కదా అమ్మా, కిరీట్ల లెక్క.
ఇట్లా సాఫ్ట్గా ఉంటుంది కదా అది, ఇట్లా తిప్పేసరికి అంత నొప్పి పెట్టింది. అదేమో చిన్నగా ఉంటుండే నా రంధ్రం, ఇదేమో ఇంత దొడ్డు ఉంది, మొద్దుకు మొద్దు గొట్టం లెక్క. ఇట్లా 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 అనేసరికి అంత చాలా నొప్పి పెట్టింది. ఇక ఎంతైనా ఏదో అంటారుగా, మెడకో డోలు అన్నట్టు మొహం మంచి కడుక్కొని వస్తలేదు, దెబ్బ దెబ్బ ఏం చేయడానికి వస్తలేదు.
అంటే
ఎంతైనా ఇబ్బంది, ఎట్లుంటే అట్టుంటేనే నయ్యం, అలవాటు అయినాక జర కష్టమే ఉన్నట్టుంటది.
రెగ్యులర్ పెట్టుకుంటావా లేకపోతే ఖాళీ పండుగలకి ఇట్లా పెట్టుకుంటావా?
రెగ్యులర్ పెట్టుకుందాం అనుకుంటున్నా, చూద్దాం.
రెగ్యులర్ పెట్టుకో, బాగుందమ్మా ఫేస్లో కలా, చాలా అందంగా నువ్వు.
జర దాని మీద కొంచెము మనసు పోయేదాకా పెట్టుకోవాలి, తర్వాత తీసేయాలి.
అంటే ఖరాబ్ అవుతుంది అది రెగ్యులర్ పెట్టుకుంటే.
ఇక జర రోజు ఇక వాటర్ డైలీ ఇక రఫ్ అంటా వాడుకుంటే ఎట్లుంటుంది, ఏ వస్తువు అయినా జర ఖరాబ్ అవుతుంది కదా, కొంచెం తెల్లగా అన్నట్టు అట్లా వాటర్ పడితే ఎట్లుంటుంది?
తెల్లగా అయితే ఏముంది, మళ్ళీ పోయి మళ్ళీ ఇంకొక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎక్కువైతే తీసేసుకొని వేరే తీసుకోవాలి.
ఏం కాదు, తెల్లగా ఏం కాదు, గోల్డ్ ఎందుకు ఖరాబ్ అవుతుంది. కానీ ఇక జర దాచిపెట్టి కొత్తగా పెట్టుకున్నప్పుడు కొత్తగా ఉండదా ఏ వస్తువు అయినా? ఇక రెగ్యులర్ వాడితే ఎట్లుంటుంది, జర పాతగానే కనిపించదా? కానీ నేను రోజు పెట్టుకోవడానికే తీసుకున్నా కదా, ఉండని తీసేయను.
ఉండను ఉండను, బాగానే ఉందమ్మా. ఏముందమ్మా ఇప్పుడు అది కొంచెం ఖరాబ్ అయింది అని చెప్పి అనుకుంటే బంగారం అయితే రేటు ఇది కాదు కదా, మళ్ళీ వేసేసి వేరే తీసుకో.
ఇదే సేమ్ ఉంటుంది కాబట్టి ఎక్స్చేంజ్ చేసి మనం తెచ్చుకోవచ్చు వేరేది.
మరి ఇబ్బంది ఏముంది, ముఖం అందంగా ఉండాలి కానీ.
నల్ల వస్తుంది డాడీ.
ఇవాళ అయితే ఫుల్ మబ్బు ఫ్రెండ్స్.
వర్షం వస్తుందా?
ఇవాళ ఏది, ఇవాళ ఏ వారం అమ్మా? ఇరవై ఆరు తారీఖు కదా,
ఈ రోజు ట్వంటీ సిక్స్ థర్స్డే అనుకుంటా.
సాటర్డే. అయినా కానీ మొత్తం మబ్బు, ఫుల్ వాన్,
ఇవైతే పొద్దున్నే తోమేసేసిన ఈరోజు, తొందరగా అవుతుంది పని.
మొత్తం బురద బురద ఉంది. అసలు బయటకు పోతే వస్తే ఏం పని ఇస్తా వేసుకోరాకుండా చల్లగా.
చల్లగా వెదర్ అయితే చాలా చల్ల, అసలు డిసెంబర్లో ఇట్లా ఎప్పుడు లేదు.
ఇక వాతావరణం అంతా నైట్ ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు. నైట్ వర్షం పడ్డదమ్మా, చూసినావా?
పడ్డదా చూడలేదే, నువ్వే మబ్బులేసి అంటున్నావు కదా,
ఏ వర్షం పడ్డది బాగానే.
నేనైతే లేవలేనే లేవు.
మొత్తం ఈదర అంటే ఈదర ఘోరంగా ఈదర పెడుతుంది ఫ్రెండ్స్.
చాలా చల్లగా ఉంటుంది, ముసలి ముసలి వాళ్ళకైతే కష్టమే ఉన్నట్టుంది.
ముసలి ముసలోళ్ళకైనా వయసు వాళ్ళకైనా కానీ అసలు అయితలేదు. నేను ఐదు గంటలకే నాకు టోపీ పెట్టింది కోటేసి.
మరి లేకుంటే చల్లగా ఉంటుంది, సడన్ కాదా.
ఈదర ఈదర ఘోరంగా పెడుతుంది ఫ్రెండ్స్. ఇక అట్లా అని చెప్పి వాళ్ళు ఎటుపోయిండు, వరుణ్ ఎటుపోయిండు?
పైకి వేయండి, వాడు ఉంటుండా పైన. ఇవాళ ట్యూషన్ ఉంది వాడికి,
ట్యూషన్ ఉందా? ఫోన్ చేసిందా?
రెండు గంటలకు పెట్టింది,
చెప్పిందా? ఫోన్ చేయమన్నాడు వాడు.
చేసింది ఆమెనే, పంపించేయాలి.
రమ్మంటే వాడు కొంచెం తింటాడుగా గరం గరం.
తిని వానికి స్నానం చేపియాలి. పులిహోర తిని ఆమెకు బాక్స్ పెట్టి రావాలి ఫస్ట్. వాడు
ఇప్పుడు ఎన్ని గంటలకు?
షార్ట్ బ్రేక్ కొంచెం తింటుంది కదా నైన్కు, వేడివేడిగా ఉంది కదా పులిహోర అని. టెన్కు నైన్ థర్టీకి షార్ట్ బ్రేక్ అవుతుంది, కొంచెం తింటుంది కదా పెట్టిస్తే అని.
వాడు నచ్చితే వాడిస్తే కొంచెం తింటాడు పైకి.
వాడు తిని ఆమెకు బాక్స్ పెడతా, ఆమె వాడు ఇచ్చి రావడానికి పోయే వరకు నీళ్ళు వేడి పెడితే స్నానం చేసుకుంటాడు వచ్చినాక.
నాకు కొంచెం వేస్తే నేను తింటామా.
వేసుకొస్తున్నా తిను.
గరం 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 ఉన్నప్పుడే తినబుద్ధి అవుతుంది, మళ్ళీ తర్వాత తినబుద్ధి కాదు.
వేడిగా ఉంది, వేడి రైస్ మంచిగా ఉంది, నిమ్మకాయ పులిహోర కదా, జీర్ణం కూడా మంచిగా.
పరమేశ్వర తండ్రి.
ఎట్లుంది టేస్ట్? బాగుందా? కలర్ఫుల్ పులిహోరనా?
గరం గరం మంచిగా అనిపిస్తుందమ్మా.
అవును, టేస్ట్ బాగుంటుంది.
వీళ్ళ అమ్మగారు పూజ చేయలేదు ఫ్రెండ్స్. ఆమె నల్లొచ్చి లేట్ అయితే ఇక బట్టలని పచ్చి అయితే ఇక మళ్ళీ అసలే చల్ల చల్ల ఉంది కదా, ఆమెకు ఇది అవుతుంది అని చెప్పి ఇక నేనే డైలీ మ్యాక్సిమం అయితే నేనే చేస్తా. ఈ మబ్బులు వెళ్ళిపోయినప్పుడు ఆమె చేస్తుంది అనమాట. ఇవాళ ఇక ఆమెకు ఇక పని తీరలేదు కాబట్టి నేనే పూజ చేసి ఇక కొంచెం గరం గరం కొంచెం తిందామని చెప్పి
బాగుందా టేస్ట్? నువ్వు ఇచ్చేసి రాపో అక్కకు బాక్స్, వాడేందుకు నువ్వు ఒక్కని పో.
గరం గరం కొంచెం తినరాదురా.
వద్దు,
ఎందుకు
తిన్నాను అప్పుడే.
ఏం తిన్నారా?
నిన్న పాలాలు చేసుకుని
వేడి నీళ్ళు తెచ్చి పెట్టుకోపోయినావు,
వాడు పెట్టేస్తాడు బాక్స్, వచ్చిన తర్వాత పెడుతుంది.
బాక్స్ పెట్టారు ఫస్ట్.
ఏయ్ తీయకు, అరే అట్లా పోయినప్పుడు ఇస్తావా?
ఏమ్మా, మాకు ఒక పతాక దొరికింది వచ్చినప్పుడు.
అమ్మా ఏడరా?
ఆడ స్కూల్ గేట్ ఆడ లోపల బాస్కెట్ బాల్ చూడు, ఆడ రెండు ఉండే. అయితే ఎవ్వరు లేకుండా అందరు పైన ఉన్నారు, ఆయమ్మలు కూడా లేకుండే. అయితే దొరికింది రెండు. రెండు దొరికితే మేము వస్తున్నాం, చూడలే దొరికింది. మా ఆయన చెప్తే చింపేసిండు. ఇది దాచి పెట్టుకుని వచ్చినాం.
వాడు ఏడుంటాడు?
ఆ గ్రౌండ్లోనే ఉన్నాడు ఇప్పుడు.
ఏ గ్రౌండ్? ఈ గ్రౌండ్లో?
చమన్ గ్రౌండ్ వస్తాడు ఒక్కొక్కసారి.
ఈ గ్రౌండ్లోకి వస్తాడా
మన మన లొల్లి చేసింది ఈడే.
వాడు? బయటకి గ్రౌండ్లోకి వచ్చినప్పుడు వీలు
రోడ్డు మీద వచ్చేటప్పుడు దొరికింది మాంజ. ఆ మాంజ దీనికి చుట్టి తీసుకొచ్చినాం.
మాకు మనసు పడ్డాను తెలియదు ఫస్ట్. ఏంది వాతావరణం, ఏంది కథ? తెల్లని దాకా వస్తే వాన పడ్డది గట్టిగానే. గట్టిగానే అంటే మామూలుగా, ఇక మామూలుగా పడ్డా కానీ ఈ కాలానికి ఎక్కువనే అనిపిస్తుంది.
ఎక్కువనే. ఇప్పుడు వర్షాలు పడతాయి అసలు. చలికాలం, చలి పెడతామంటే వర్షం పడుతుంది. ఏం చలి, ఏం వాతావరణం ఇది.
మంచి వాడతాం.
ఏం పడుతుంది ఏం పడుతుంది కోడి?
అదే బాగానే ఉంది కదా, మంచిగా తుడుచు. కటింగ్ కొట్టించుకొచ్చుకున్నా దొరవారు. ఏంది బాగాలేదు?
కటింగ్ బాగాలేదారా?
అదే అడబెట్టు.
చిన్న వంటిగా మళ్ళీ మమ్మీ కొడుతుంది అని చెప్పి
మమ్మీ కాదు, టీచర్ కొడుతుంది. మమ్మీ ఎందుకు కొడుతుంది?
సార్ మళ్ళీ పెరిగినప్పుడు.
మళ్ళీ తిరిగినప్పుడు మంచిగా ఎట్లా చేయించుకుంటావు స్టైల్గానా?